నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు, రాష్ట్ర ప్రభుత్వ కళారత్న చింతలపల్లె కోటేష్ ప్రపంచ మాతృ దినోత్సవం పురస్కరించుకొని కేవలం అంగుళం పొడవు వెడల్పు గల డ్రాయింగ్ చార్ట్ పీస్ మీద తల్లి ప్రేమ గురించి 60 సూక్ష్మ చిత్రాలను వాటర్ కలర్స్తో మైక్రో బ్రష్ ద్వారా 2 గంటల సమయంలో వేశారు. ఈ చిత్రంలో బిడ్డలపై తల్లి మమకారం ఎలా ఉంటుందో చూపించారు. మనుషులతో పాటు పక్షులు, పశువులు, జంతువుల్లో కూడా తల్లి బిడ్డలపై మమత ఉంటుంది కాబట్టి వాటిని కూడా చిత్రంలో చూపించారు. సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. అందుకే అమ్మను మించినది ఏదీ లేదంటారు. నవమాసాలు మోసి కని పెంచి కంటికి రెప్పలా కాపాడుతుంది అమ్మ. అమ్మ ఒక తల్లిగా, ఒక స్నేహితునిగా, ఒక మార్గదర్శిగా, ఒక గురువుగా పుట్టినప్పటి నుండి ప్రతి అడుగులో అమ్మ నీకు తోడుగా ఉంటుంది. బిడ్డ అనారోగ్యం ఉన్నప్పుడు అమ్మ కంటికి కునుకు ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ ఒక దేవత. అందుకే ఈ చిత్రంలో అమ్మను ఒక దేవతగా కోటేష్ చూపించారు.
అలాగే అమ్మ తన బిడ్డకు ఎంతో ప్రేమగా పాలు ఇస్తున్నట్లు, బిడ్డను చూసి మురిసిపోతున్నట్లు, సృష్టిలో ప్రతి జీవికి తల్లి తన బిడ్డలపై మమకారం ఉంటుంది కనుక ఈ చిత్రంలో కొన్ని పక్షులు, పశువులు, జంతువులు వాటి పిల్లలపై అనురాగం ఎలా ఉంటుందో చూపించారు. బాగా పరిశీలించి చూస్తే చిత్రంలో కనిపిస్తుంది. మనుషులతో పాటు జింకలు, ఆవులు, గేదెలు, ఏనుగు, జిరాఫీ, కుక్కలు, నక్కలు, కుందేళ్లు, బాతులు, కొంగలు, కాకులు, పావురాలు ఇలా ఎన్నో వాటి పిల్లలతో ప్రేమతో ఉన్నట్లు వేశారు. అమ్మ ప్రేమకు ఏది సాటిరాదు. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ రుణం తీర్చుకోలేము. మాతృ సమానులైన మాతృమూర్తులకు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చింతలపల్లె కోటేష్ తెలిపారు. ఈ చిత్రంను ఆయన మాతృమూర్తికి అంకితం చేశారు.
ప్రపంచ మాతృ దినోత్సవం పురస్కరించుకొని కేవలం అంగుళం పొడవు వెడల్పు గల డ్రాయింగ్ పీసుపై, అంటే చార్ట్ పీసు, తల్లి ప్రేమ గురించి 60 సూక్ష్మ చిత్రాలు వాటర్ కలర్స్తో మైక్రో బ్రష్ ద్వారా 2 గంటల సమయంలో వేశాను. ఈ చిత్రంలో బిడ్డలపై తల్లి ప్రేమ ఎలా ఉంటుందో వేశాను. మనుషులతో పాటు పక్షులు, జంతువులు, పశువులు కూడా తల్లి బిడ్డల మమకారం ఉంటుంది కాబట్టి వాటిని కూడా ఈ చిత్రంలో చూపించాను. సృష్టికి ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. మన సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. అందుకే తల్లిని మించిన దైవం లేదంటారు. నవమాసాలు మోసి కని పెంచి కంటికి రెప్పలా కాపాడుతుంది అమ్మ. అమ్మ ఒక తల్లిగా, ఒక స్నేహితునిగా, ఒక మార్గదర్శిగా, ఒక గురువుగా నువ్వు పుట్టినప్పటి నుండి ప్రతి అడుగులో అమ్మ నీకు తోడు ఉంటుంది.
ఒక మాటలు చెప్పాలంటే అమ్మ ఒక దేవత. అందుకే నేను వేసిన ఈ చిత్రంలో అమ్మను ఒక దేవతగా చూపించాను. అలాగే అమ్మ తన బిడ్డకు పాలిస్తున్నట్లు, ఆప్యాయంగా పాలిస్తున్నట్లు, బిడ్డను చూసి తల్లి మురిసిపోతున్నట్లు వేశాను. సృష్టిలో ప్రతి జీవికి తల్లి బిడ్డల మమకారం ఉంటుంది కనుక ఈ చిత్రంలో కొన్ని పక్షులు, జంతువులు, పశువులు వాటి పిల్లలపై ఉన్న మమకారం ఎలా ఉంటుందో చూపించాను. బాగా పరిశీలించి చూస్తే అవి కనిపిస్తాయి. అంటే మనుషులతో పాటు జింకలు, ఆవులు, జిరాఫీ, కుక్కలు, కుందేళ్ళు, నక్కలు, బాతులు, కొంగలు, కాకులు, పావురాలు ఇలా ఎన్నో వాటి పిల్లలతో అనురాగం ఉన్నట్లు వేశాను. అమ్మ ప్రేమకు ఏది సాటి రాదు. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ రుణము మనం తీర్చుకోలేము. మాతృ సమానులైన మాతృమూర్తులకు మాతృదిన శుభాకాంక్షలు. నేను వేసిన ఈ చిత్రంలో మా మాతృమూర్తికి అంకితం, మా అమ్మకు అంకితం. గతంలో చాలా చాలా బొమ్మలు వేశాను అమ్మ గురించి. అంటే ప్రతి చిత్రంలో ఒక వినూత్నంగా వేశాను. ఈసారి ఒక అంగుళం, కేవలం ఒక అంగుళంలోనే 60 బొమ్మలు వేశాను. అంటే ఇంత చిన్న సైజులో ఎన్ని బొమ్మలు ఎప్పుడు వేయలేదు. కొన్ని డిఫరెంట్గా ఎలా అని అమ్మ గురించి ఇలా వేశాను.